ప్రభు నామంలో అందరికీ వందనాలు చెల్లిస్తూ మరి ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో స్తుతి యొక్క ప్రాముఖ్యత గురించి కొద్దిగా తెలుసుకుని కృప గురించి ధ్యానిద్దాం. మరి దావీదు స్తుతి బాగా ఉపయోగించుకున్నాడు. విలువైన ప్రార్థనలు కూడా మనకు నేర్పాడు. మిక్కిలి సంతోషం వల్ల హృదయం ఉల్లసించును. స్తోత్రములతో దేవునికి మహిమపరిచి ఆరాధించేవాడు, కృతజ్ఞతతో కొనియాడేవాడు. పాటలు పాడి స్తుతించడం భాగ్యం. మన పాటలు దేవుడు అంగీకరించి ఆనందించి సమృద్ధిగా దీవిస్తాడు. తండ్రిని సంతోషపెట్టాలంటే ఒక్కసారి పాడితే రెండుసార్లు ప్రార్థించిన ఫలితం ఉంటుందట. ఉద్రేకం ఈ పాటలంతా ఉద్రేకాలు మరి సరిచేస్తాయి. బైబిల్ సత్యాలు కూడా బోధిస్తాయి. ప్రార్థనా వాతావరణం కలిగిస్తాయి. స్తుతి ఆరాధన ప్రార్థనను ప్రేరేపిస్తాయి. భక్తి భావాలు వ్యక్తపరుస్తాయి. మనసు ఉత్తేజపరుస్తుంది. తర్వాత సాక్ష్యాన్ని పంచుతాయి. జ్ఞాపక శక్తి పెంచి విశ్వాసంతో సంఘాన్ని ఏకీవింపజేస్తాయి. ఏకాంతంలో నలుగురిలో ఆత్మీయంగా, ఇష్టంగా, స్వేచ్ఛగా, హాయిగా పాడుతూ పరవశించే అనుభవాలు మనకు వస్తాయి. అన్ని సంతోషాల కన్నా ఆత్మీయ పలకరింపు ఆహ్లాదాన్ని, ఆనందాన్ని కలిగిస్తాయి. హృదయం గెలుచుకోవడం కన్నా గెలుచుకోవడం ముఖ్యం. గాయపరచడం కన్నా ప్రేమతో జీవించాలి. మంచి రోజులు చూడాలంటే చెడ్డ రోజులు దాటాలి. నిప్పు సుత్తికే భయపడితే ఇనుము ఎన్నటికీ కత్తి కాదు. జీవితం అది నిప్పు ఏమో కాలుస్తుంది, సుత్తి ఏమో గాయపరుస్తుంది. ఏదైనప్పటికీ విజయం మందే. మన జీవితంలో ఎన్నో రకాల అనుభవాలు, నిప్పు అనుభవాలు, సుత్తి అనుభవాలు ఉంటాయి. కానీ ఆ అనుభవాల గుండా దేవుడు మనల్ని కొలిమిలో గుండా తీసుకుని వచ్చి మరి మంచి సువర్ణంగా మార్చగల శక్తిమంతులని గుర్తుంచుకోవాలి. కళ్ళకు నచ్చితే ఆకర్షణ, మనసుకు మెచ్చితే ప్రేమ, హృదయానికి చేరువైతే అది ఆరాధన. కళ్ళకు నచ్చింది మారిపోవచ్చు, మనసు మనసుకు నచ్చింది దక్కకపోవచ్చు, హృదయానికి చేరువైంది మరి జీవితంలో గుండెలోనే ఉంటుంది. కానీ స్నేహం అయితే ఏ బంధమైనా సరే మనం మరి సాటి మనిషికి విలువ ఇస్తే మన హృదయంలో నిజమైనటువంటి ఆనందం, తృప్తి మిగిలిపోతాయి. ఈ రకంగా మనం స్తుతించడంలోనూ మంచిగా జీవించడంలోనూ మనం సాగిపోవాలి. అయితే మన చక్కటి మాట పౌలుకు చెప్పబడిన మాటను క్లుప్తంగా చెప్పుకుందాం. నా కృప నీకు చాలును. అది ఆయన ఉచిత కృప ద్వారా బ్రతికున్నాం. ఆదరణిచ్చే మాట అది. వాక్యంలో శక్తి ఉంది. కృపను గురించి గుర్తించలేకపోతున్నాం. యాక్సిడెంట్ అయితే ప్రభువా నువ్వు యాక్సిడెంట్లో కాపాడావు అని స్తుతించుకుంటాం, కానీ అది జరగకుండా ఉంచావని మాత్రం మనం చెప్పుకోం. అయితే అను ప్రతి అనుక్షణము మన కృప ద్వారానే బ్రతుకుతున్నామని గుర్తించుకోవాలి. కృప మనకు అవసరమైందే. దేవుని ఉచితంగా పొందేదే గ్రేస్, అది కృప. రెండో తిమోతి ఒకటి తొమ్మిదిలో మన క్రియలను బట్టి, స్వకీయ సంకల్పం బట్టి క్రీస్తు ప్రత్యక్షత ద్వారా తన కృపను బట్టి రక్షించాడు. ఎవ్వరు అతిశయించకూడదు. ఆయన కృపను బట్టే మనం రక్షించబడ్డాం. మరి గ్రేస్ is మరి simple as giving favour that we do not deserve. అంటే అర్హత లేని స్థితిలో ఇచ్చేదే, పొందేదే కృప, ఫ్రీ గిఫ్ట్. ఎఫెసీ రెండు ఎనిమిది తొమ్మిదిలో మొదట మీరు విశ్వాసం ద్వారా కృపచేత రక్షించబడి ఉన్నాం. మనము విశ్వాసంతోనూ కృపచేతను మనం రక్షణానుభవం పొందుకున్నాం కదా. అది మన వల్ల కలిగింది కాదు, అది దేవుని వరం, అది విలువైన, అది గిఫ్ట్. అది మాత్రం మనం గ్రహించుకోవాలి. మరి ఈ అనుభవంలో మరి మరి ఒక చక్కని అనుభవం ఉంది ఇక్కడ. ఏంటంటే కృప ద్వారానే మరి పౌలును రక్షించుకున్నటువంటి కృప, అది కృపాయుగంలోనే ఉన్నాం మనం. పౌలు రక్షించింది మరి ఆ అనుభవంలోనే చాలా చక్కటి ఎగ్జాంపుల్స్ కూడా మనకు బైబిల్లో చాలా ఉన్నాయి. ఒక భక్తుడు మరి కృప గురించి నీ భారం యెహోవా యాభై ఐదు కీర్తన ఇరవై రెండులో నీ భారం యెహోవా మీద మోపము, ఆయన ఆదుకుంటాడు, మన బర్డన్స్ అన్నీ భరిస్తాడు, మనల్ని జాగ్రత్త పడతాడు. ఆ అనుభవంలో యెషయా అరవై నలభై ఆరు నాలుగులో ముదిమి వచ్చే వరకు ఎత్తుకునేవాడును, కృపతోనే మనల్ని ఆదరించేవాడు. మనం ముందుగా ఆయన రాజ్యాన్ని నీతిని వెతకాలి. ఆయన కృపలో మనకి కోవిడ్ నుంచి ఎన్ని కోవిడ్లు వచ్చినా మనం రక్షించగల నిరీక్షణతో ఆయన రాజ్యాన్ని వెతుకుతూ ఆయన మనం గమనించుకోవాలి, మనం దీవెన పొందుకోవాలి. ఒక భక్తుడు కృప గురించి ఏడు అనుభవాలు బైబిల్ పరంగా మరి చక్కని అనుభవాల్ని జ్ఞాపకం చేశారు. ఏంటంటే కృప అనేది చెప్పుకున్న రీతిగానే అర్హత లేని వాళ్ళకి వచ్చేదే కదా ఈ కృపా నిధి, అది కృపా యుగం, అది మన కృపా అవకాశాలు దేవుడు మనకి ఇస్తున్నాడు. యోహాను ఒకటి పదహారులో ఆయన పరిపూర్ణతలో నుండి కృప వెంబడి కృప పొందుతున్నాం. ఎంత చక్కటి మాట అండి, కృప వెంబడి కృప మనం పొందుతున్నాం. కృప అంటే అన్మెరిటెడ్ ఫేవర్, ఏ యోగ్యత అయినా సరే అర్హత లేకుండా మనం అందుకునేదే కృప. ఆయన మనల్ని చేర్చుకుంటాడు. కృపను మనం యాక్సెప్ట్, కృపతో మనల్ని అంగీకరించాడు. ఫర్ దాంట్లో కృపలోనే ఫర్గివ్నెస్ కూడా ఉంది, క్షమ కూడా ఉంది. దోషాల్ని చూడడు, నూతన వాత్సల్యం కలుగుతుంది. ప్రతిరోజు మనం మన కృపలో ఉన్నట్లుగా ఆ రుజువులు ఏమిటి అంటే కొన్ని కొన్ని ఏ ఏడు పాయింట్స్ ఉన్నాయండి. ఒక్కొక్క అనుభవం చూద్దాం. మొదటిగా లూకా పంతొమ్మిది తొమ్మిది పదిలో నిజముగా అబ్రహాం కుమారుడే, జక్కయ్య అయితే పాపే, తప్పులు చేశాడు, కానీ దేవుడు తన్ని ఎంతగానో యాక్సెప్ట్ చేసి పేరు పట్టి పిలిచాడు. చక్కగా ఆయన నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చాడని చక్కగా చెప్పుకోబడ్డాం. అయితే ఆయన కృపయే, ఎంత పాపినైనా దేవుడు చేర్చుకునేది కృప. మరి పాపము చేత మరి రాయి వేసేటువంటి వ్యభిచారి సమయంలో కూడా దేవుడు తనను రక్షించాడు. చక్కటి తీయని మాట చెప్పాడు. అమ్మా ఇకను పాపం చేయకు. ఎంత ప్రేమగా పిలిచాడండి, ఇకను పాపం చేయకు. అదే కృప, అది రక్షించే కృప, పాపిని ఆదరించే కృప. ఆ లోకం అసహించుకోవచ్చు, ద్వేషించవచ్చు, కానీ పాపిని క్షమించి ఆదరించేదే కృప. అది కృపగా మనం గ్రహించుకోవాలని మనం నేర్పబడుతున్నాం. కృపాకాలంలో ఉన్నాం. పౌలు పౌలును కూడా తండ్రి సౌలును పౌలుగా రక్షించుకుని అన్ని జనాంగాలకి మరి సాక్షిగా ఉండటానికే ఆయన్ని సిద్ధపరచుకుని రక్షించుకున్నాడు కదా, అదే కృప. జక్కయ్యకు రక్షణ వచ్చింది, మరి సౌలుకు పౌలుగా మార్చబడిన రక్షణ అది కృప ద్వారానే కలిగింది. అందుకనే కృ పౌలు ద్వారానే ఈ మాట నా కృ నీకు నా కృప నీకు చాలు అనిపించుకున్నాడు. అది ఎంత విలువైన మాటగా మనం ఇప్పటికి అప్పటికి కూడా గుర్తుంచుకుంటున్నాం. అది కృపామయుడు. రెండవదిగా సమరయ స్త్రీ విషయంలో కూడా ఆయన ఎండవేళ ఒంటరిగా వచ్చి గుంపుల్లో ఐదు ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు మరి పంచిన అనుభవంలో ఎంతో వేల మంది వచ్చారు. కానీ ఇక్కడ ఒంటరిగా ఒక్క వ్యక్తి కోసం, అది కూడా అంటరాని స్త్రీ, అభాగ్యురాలు, మనుషులు ద్వేషించబడినటువంటి ఆ స్త్రీని మరి ఆదరించడానికి వచ్చాడు. మనల్ని కూడా ఏ పరిస్థితిలో ఉన్నా ఆదరించే దేవుడు, కృపతో మనల్ని సంరక్షించే దేవుడు. ఆయన బయలుపరుచుకున్నాడు, రక్షించుకున్నాడు. ఆ ఊరి వారందరికీ రక్షణ తేవడానికి ఆ సమరయ స్త్రీని ఉపయోగించుకున్నాడు. కృపగల దేవుడు అని మనం గ్రహించాలి. తృణీకరింపబడిన వారిని, మరి హేళన చేయబడిన వారిని మరి ఎంతగానో ఆదరించి హక్కును చేర్చుకుని కన్నీరు తుడిచి ఆదరించే ప్రభు మనకున్నాడండి. మనం అందుకనే కృపాయుగంలో ఉన్నాం. సమరయ స్త్రీ ఊరి వారందరికీ కూడా మరి మంచిగా సాక్షిగా ఉంచింది. మరి సౌలు పౌలుగా మారి అన్యజనులందరికీ సువార్త మరి ప్రకటించబడటానికి సాధ్యమైంది కదా. అక్కడ రక్షణ అక్కడ నిదర్శనంగా కనబడుతుంది. మూడవదిగా కుష్ఠరోగిని చూసినప్పుడు నిజంగానంటే కుష్ఠరోగిని ఎవ్వరూ ముట్టుకోరు, భయంకరమైనటువంటి పుండ్లతో ఉంటారు, వాసన వస్తుంది. మరి ప్రభు అయితే ఆయన ముట్టుకున్నాడండి. నిజంగా ఆయన ఈ లోకంగా ఉన్నప్పుడు ఎంతమంది అభాగ్యులను దాటిపోకు ప్రభు అని దావీదు కుమారుడా అని చెప్పి నేను అడిగినప్పుడు తను ఆగిపోయాడు. మనుషులందరూ ఆటంకపరిచారు, కానీ ప్రభు ప్రతి ఒక్కరిని కూడా ఆటంకపరిచే వాళ్ళని దూరపరుచుకుని ఆయన మనకి నిజంగా మొరపెడితే ఆయన ఆదుకునే దేవుడు, కృప చూపించే దేవుడు. కుష్ఠరోగిని ఏమంటాడు? ఎంత విలువైన మాట అన్నాడు. మరి నీకు ఇష్టమైతే శుద్ధించేయమంటే నాకు ఇష్టమే. మన జీవితాల్లో మన అసాధ్యమైన ససాధ్య సుసాధ్యం చేయడానికి నాకు ఇష్టమే అని పలికే దేవుడు మనకి అందరు శుద్ధి చేయబడ్డాడు, నాకు ఇష్టమే అని మంచి మాట పలికాడు. మరి మన ఫ్యామిలీకి, సమాజానికి ఆ కుష్ఠవాడు దూరంగా ఉన్నాడు, ఎవ్వరు ఇష్టపడలేదు, అసహించుకున్నారు. కానీ ప్రభువు చేర్చుకున్నాడు, నాకు ఇష్టమే అన్నాడు. అంత ప్రేమగల దేవుడు అనుకున్నాడండి. కృప ఎంత కృపగా అర్హత లేని వారికి చూపించేది కృప అనుకున్నాం కదా. చీకొట్టబడిన వారిని కూడా ఇష్టపడిన దేవుడు మనకి తోడుగా ఉన్నాడండి. ఈ అనుభవంలో మరి దేవుని యొక్క మహా కృపను బట్టి మనం కృపాయుగంలో ఉన్నాం. దేవునికి ఎంత భయంకర పరిస్థితిలో ఉన్నా ఇష్టమే కనుకరించగలను అని చెప్పే దేవుడు.
శిలువపై ఉండే దొంగను కూడా తన్ని నాకు ఇష్టమే అని తను అప్పటికప్పుడు రక్షించిందే ఆయన కృప. తర్వాత నాలుగవదిగా కానాన్ స్త్రీ అన్యురాలు, అనర్హురాలు, మరలా అడిగింది. శిష్యులందరూ అందరూ ఆటంకపరిచారు, శిష్యులతో కూడా అడిగిచ్చింది. మరి పిల్లలు యూదులైతే కుక్కలు అన్యులు. ఆమె విశ్వాసంతో మరి త్రోసివేయకుండా ఆ పిల్లలు తీసుకుని కుక్క పిల్లకు వేయటం యుక్తం కాదన్న మాట అన్నప్పుడు కుక్క పిల్లలు కూడా కింద పడినవి తింటాయి కదా అనే మాటను బట్టి ఆ యాటిట్యూడ్ని తను గ్రహించుకున్నాడండి క్రీస్తు. మత్తయి పదిహేను అధ్యాయంలో క్రీస్తు జవాబు ఎంత చక్కగా ఉంది, నువ్వు కోరినట్లు నీకు జరుగును గాక. మనకి ఆ మాట ఎంత అభయం అండి. మనం ఎన్నో కోరికలు కోరుకుంటాం, మనకు వ్యక్తిగతంగా ఎన్నో అవసరాలు ఉంటాయి, మన బిడ్డల పట్ల అవసరాలు ఉంటాయి, మన పట్ల అవసరాలు ఉంటాయి. అప్పుడు మనము అలా ప్రార్థించుకున్నప్పుడు అండి విధేయతతో వినయంతో ఆయన కృప ద్వారా నీవు కోరినట్టు నీకు జరుగును గాక అనగలగదు. అప్పుడు కుక్కపిల్ల జా ఉన్న స్థితిలో ఆవిడ పిల్లల జాబితాలోకి చేరిపోయింది. అప్పుడు ఎంతగానో ఆశ్చర్యకరంగా క్రియ జరిగిపోయింది. మన మన యాటిట్యూడు, మన మన వైఖరి, మన ప్రార్థన, మన దీనత్వము, మన తగ్గింపు, మన జవాబులు పొందుకోవడానికి దేవుడు కృప చూపిస్తాడు. నాలుగవది అయిపోయింది. ఐదవదిగా ద్రాక్ష తోటలో అంజూరపు చెట్లు వేయబడింది. అప్పుడు తనకు ఆక ఆకులైతే ఆకర్షణీయంగా ఉన్నాయి, పచ్చగా ఉంది, పిందెలు కాయలు లేవు. అప్పుడు లూకా పదమూడు ఎనిమిదిలో నిజంగానండి ఈ అనుభవం నాకు ఏది జ్ఞాపకం వస్తుందంటే, పది మంది కన్యకలప్పుడు అందరూ కన్యకలే, అందమైన డ్రెస్ వేసుకున్నారు, అందరూ ఒకేలాగా ఉన్నారు, దీపాలు ఉన్నాయి చేతిలో, మరి అందరూ సిద్ధపాటుతో వెళ్ళటానికి రెడీగా ఉన్నారు. కానీ ఆ లోపల నూనె లేదనే సంగతి వాళ్ళు గమనించుకోలేకపోయారు. మన జీవితాల్లో కూడా మనకి ఏది లోటుందో, ఏది దేవునికి దగ్గరికి రావడానికి ఏది అనుకూలత జరుగుతుందో అది మనం గ్రహించుకోలేని వాళ్ళగా ఉన్నామేమో, అది సరి చేసుకోవాలి. ఇక్కడ కూడా ఈ చెట్టు కూడా దాన్ని ఏ రకమైన ఫలాలు దేవునికి ఇవ్వలేని పరిస్థితిలో ఉంది. అది మరి యజమాని దేవుడైతే, తోటమాలి క్రీస్తు అయితే మరి మనల్ని ఎంతగానో కాపాడుకుంటూ మరి సంరక్షించుకుంటూ ఉన్నాడు. మనం ఫలించలేకపోతే దుఃఖపడతాడు, దానికోసం సరిచేయడానికి ప్లీడ్ చేస్తాడు. మన మన పట్ల విజ్ఞాపన చేసే గొప్ప దేవుడు మనతో ఉన్నాడు. అయితే ఇక్కడ మరి మరి ఈ సంవత్సరం కూడా ఉండని, నిజంగా ఒకటిన్నర నెలలు అయిపోయిందండి కొత్త సంవత్సరంలో. దేవుడు ఉండనిచ్చాడు కదా, మనల్ని బ్రతకనిచ్చాడు కదా. ఎంతోమంది మన తోటివారు చనిపోయి ఉండగా యాక్సిడెంట్స్తోనూ ప్రమాదాలతోనూ మరి జబ్బులతోనూ భయంకర స్థితిలో ఉంటుండగా మనల్ని ప్రాణం పెట్టి రక్షించుకున్న దేవుడు ఈ సంవత్సరం కూడా ఉండని అని కృపకు నిదర్శనమే కదా. మన పక్షంగా విజ్ఞాపన చేస్తూనే ఉన్నాడు, ప్రభు అడ్డుపడుతూనే ఉన్నాడు, కృప చేసి చూపిస్తూ ఎరువు వేస్తాను, బాగు చేస్తాను, ఇంకొకసారి కనిపెడదా ఉన్నాడు. మనకి ఇంకా ఒకటిన్నర నెల అయిపోయిందండి. ఈ సంవత్సరం అంతా దేవుడు కనిపెడుతున్నాడు. మనం ఇంకా ఉజ్జీవంగా లేమా, ప్రార్థనాత్మతో లేమా, కృతజ్ఞత కలిగి లేమా? మిత్రులకు సహాయపడటం లేదా? మన ప్రార్థనాత్మతో ఉద్యమంతో సహవాసంలో ఎదగటం లేదా? ప్రార్థనా వాక్యము మరి సహవాసము వీటితో మనం లీనమైపోలేమా? నిర్లక్ష్యంగా ఉన్నామా? ఒకసారి జ్ఞాపకం చేసుకుని ఒక సంవత్సరం మనకు టైం ఇచ్చాడు. ఈ సంవత్సరంలో ఉపయోగకరంగా గడపటానికి, ఉపయోగ సద్వినియోగం చేసుకుని కాలాన్ని గడపటానికి, ప్రభుకి ఇష్టంగా గడపటానికి, ఆయన కృప పొంది జీవించటానికి మనం తప్పకుండా సిద్ధపడాలండి. ఆరవదిగా ప్రకటన రెండు ఆరు, మొదటి ప్రేమ పోగొట్టుకున్నావు, మొదటి క్రియలు చేయాలి. నిజమేనండి, మారు పొందిన కొత్తల్లో ఎంతో ఉద్యమంగా ఉంటుంది, ఉద్రేకంగా ఉంటుంది, ఉత్సాహంగా వాక్యం చదువుతాం, మరి ప్రసంగాలు వింటాం, ఎంతో తర్వాత క్రమం క్రమంగా చల్లారిపోతాం, మరి నిరుత్సాహపడిపోతుంటాం. మరి ఆ మొదటి ఉద్యమం, మొదటి ఆత్మ, మొదటి క్రియలు ఉండవు. అందుకనే మనల్ని తప్పు మోపుతున్నాడు, సరిచేసుకోమంటున్నాడు. ఈ సంవత్సరం కూడా మనలో తప్పులు ఉన్నాయి, అవి మనకి ఏ తప్పు మనం ముందు గ్రహించుకుందాం, దాన్ని సరిచేసుకుందాం. ఎక్కడ పడిపోయామో అక్కడ తిరిగి లేవాలి. ఏది పడిపోయిన పరిస్థితిలోనండి పెళ్ళగించుటకు, విరగొట్టకు, నాటుకు ఆయన శక్తిమంతుడు. ఆయన మళ్ళీ పీకుతాడు, మళ్ళీ చక్కటి ఎరువేసి చక్కగా మొక్కను మరి పోషిస్తాడు, దాన్ని మళ్ళీ దాన్ని ఫలభరితం అయ్యేటట్టుగా పాటుపడతాడు. కాబట్టి మన పరిస్థితి మరి అసాధ్యము, దేవుడు సరిచేయలేడు అనుకుంటున్నామా? కానీ ఆయన సరిచేయగలడు. ప్రతి దానికి కూడా తన ఆయన ఆయనకు ఒక ప్రణాళిక ఉంటుంది, సరిచేసి మరి సమస్యకు పరిష్కరించగలిగిన కెపాసిటీ ఆయన చేతిలో ఉంది కనుక మన పరిస్థితులు ఎటువైనా మొదటి ప్రేమ మనం పోగొట్టుకుంటే మరొకసారి ఈ సంవత్సరం నూతన ఉత్సాహంతో నూతనంగా ఎన్నో ప్రసంగాలు వింటున్నాం, ఎన్నో చక్కని యూట్యూబ్స్ చూస్తున్నాం, ఎంతోమంది భక్తుల యొక్క అనుభవాలు గమనిస్తున్నాం. వాళ్ళని మనం సరిచేసుకోకపోతే ఎక్కడ వాళ్ళు అక్కడైనా మరుగుజ్జు వాళ్ళగా నిలబడిపోతే ఆ దేవుని దుఃఖపడతాడు. అది పండించ అది పండు కాయకపోతే, అది కాయలు లేకపోతే క్రీస్తు దుఃఖపడ్డాడు. అప్పుడు ఎరువు వేయాలి, ఇంకొక సంవత్సరం వేయమని ఆ జ్ఞాపకం చేసుకుని కృప ద్వారా ఎలవ్ చేశాడు. అలాగే మనకి ఈ సంవత్సరం ఇచ్చాడు. ప్రార్థన ద్వారా, పట్టుదల ద్వారా ఉజ్జీవాన్ని పొందుకున్న ఆసక్తి కలిగి సన్నగిలిపోకుండా ఉత్సాహంగా ముందుకు సాగిపోదాం. దేవునికి భయపడదాం, ఆయనకి ఇష్టమైనగా అంగీకరించే రీతిగా మరి ఈ రీతిగా మనం ఉండటానికి ఆశపడదాం. మరి ఈ మొదటి ప్రేమను మనము పొందుకునే వారంగా మనం ఉండాలి. తర్వాత మరి ఆ సంఘంలో ఆయన తొలగించలేదు, దాన్ని సరిచేయడానికి నువ్వు మొదటి క్రియలు చేయమని హెచ్చరించాడు. ఆ కృపను గుర్తించాలి, ఇంకా ఛాన్స్ ఇస్తున్నాడు. అందుకనే ఆయన కృప ద్వారానే మనం సజీవంగా ఉన్నాం. అదే కృప. నేడు కృపాకాలంలోనే ఉన్నాం. రెండో పేతురు మూడో అధ్యాయం తొమ్మిదిలో ఎవరు నశింపవలన ఇష్టపడక అందరూ రక్షించబడవలనని ఆయన ఆకాంక్ష. మరి కొన్ని లక్షల మంది రక్షించ పొందాలని ఆశిస్తున్నాడు. కృప విస్తరించింది. అందరం కృపాకాలంలో ఉన్నాం. అందరూ అంతటా మారుమనసు పొందాలి, సిద్ధపాటు కలిగి ఉందాం, అందరూ రక్షించబడాలని ఆయన మనకి ఆలస్యం చేస్తున్నాడు. ఆయన మన కనిపెడుతూ ఉన్నాడు. ఈ రకంగా ఆయన కనిపెట్టే అనుభవంలో మనము మరి తప్పకుండా కృపాకాలంగా ఉన్నామని గుర్తుంచుకొని మనం లేఖనాల్లో సందర్భాలు, సహాయాలు, ఆరాధన అనే అభ్యాసం కోసం రాయబడ్డాయి. ఎందుచేతనంటే వాటి అన్ని కేంద్రము దేవుడే కాబట్టి లేఖనాల్లో ఉండే సందర్భాలన్నీ గుర్తుంచుకొని ఆయన క్రీస్తు మాటలు క్రైస్తవులకు బహుమానాలండి. అవి స్వచ్ఛమైన మాటలే కాదు, అవి శ్రేష్టమైన గొప్ప మాటలు. ఎందుచేతనంటే వారి ప్రేమపూర్వకమైన మృదువైన ఆయన మాటలు పాపాన్ని గురించి అవి ఏం చెప్తున్నాయో బైబిల్ని పరిశోధించుకోవాలి. పాపం తొలగించడానికి శక్తి, పాపం నుండి నిజమైన విమోచన వాటి నుండే లభిస్తుంది. వాక్యం ద్వారానే రక్షణ గురించి బైబిల్ ఏం చెబుతుందో పరీక్షించాలి. రక్షకుడైన యేసు మహిమను గురించి, పాపుల కొరకు ఆయన చేసిన త్యాగం యొక్క రక్షించే శక్తిని గ్రహించుకోవాలి. మరి బైబిల్ అండి, అది వ్రాయబడిన కాలాలు వేరు, వ్రాసిన వ్యక్తులు వేరు, కానీ వారిలో లోతైన ఐక్యత కలిసిపోయింది. వాళ్ళు ఎంతో దైవ ప్రత్యక్షత. ఎవరు ఆత్మలో రహస్యంగా దేవుని కుమారులోని యథార్థతను ప్రతిరోజు శోధించి ఆచరిస్తారో వారి వాటి వల్లనే జీవిస్తారు. కాబట్టి మనము కృపలో జీవించాలంటే మరి చాలా వాక్యాన్ని మనం చాలా తరిచి తరిచి గమనించుకోవాలి. స్వయాన్ని ఉపేక్షించుకోవాలి, ఓపికతో సహించాలి. అది కష్టమే, కానీ దేవుడు మరి మన ద్వారా సంతోషించే రీతిగా ఆయన చూపిన కృపకు తగిన వారంగా మనం జీవించడానికి మనం పాటుపడాలి. మన దేవుని యొక్క కృప ఎంత అధికంగా మనకుందో పూర్తిగా దేవుడు చురుగ్గా ఉండేవారిని, పనిచేసేవారిని పిలుస్తాడు, సోమరిని పిలవడు. మనం జ్ఞాపకం చేసుకుందాం. ఏలియా ఎలీషాను కనుగొన్నప్పుడు ఏం చేశాడు? అరక దున్నాడు. గిద్యోను దో గోధుమలు దూలగట్టాడు. మోషే హోరేబు వద్ద గొర్రెలు కాశాడు. వీళ్ళలో ఎవ్వరూ సోమరుగా లేరు. వాళ్ళు చేస్తున్న పని శక్తివంచన లేకుండా చేశారు. మరి అటువంటి వాళ్ళే జ్ఞానంతో పనిచేయకపోయినా పర్లేదు, కానీ ఆసక్తితో మేరకు ఆయన పనిచేయాలటండి. ఆసక్తి కలిగి ఉండాలండి. అప్పుడే మన కృపను మనం అనుభవించగలం. అందుకే ప్రభు నుండి వచ్చే చిన్న మాట సెలయేరై మన సేద తీరుస్తుందండి. నష్టాలలో ఆయన సేవల్లో విశ్వాసం, మనలో విశ్వాసమే అపవాదిపై, లోకంపై, శరీర స్వభావంపై అది మనల్ని జయించే కృపనిస్తుంది. క్రీస్తు చేత నింపబడితే అంతరంగంలో ఆయన నుండి ఆశీర్వాదం కృమ్మరించబడటం మనం చూస్తాం. మరి ఆ కృమ్మరింపబడినటువంటి కృప, కృమ్మరి కృమ్మరించబడిన దీవెనలు మనం పొందుకోవాలంటే వాక్య ధ్యానంలో మనం మరి ఉపయోగకరమైన జీవితం జీవించితేనే, మనం ఫలిస్తేనే, మనం కృప ద్వారా మనం రక్షించబడిన అనుభవాన్ని సార్థకం చేసుకొని కృపలో రక్షించబడి చతికిలబడి అక్కడే ఉండిపోకూడదండి. మనం ఎదగాలి, వర్ధిల్లాలి, ఫలించాలి. అటువంటి అనుభవంలోకి ప్రభు మనల్ని తీసుకురావాలని కోరుతూ ముగిస్తున్నాను. ఆమేన్.